అనిన అర్జునునకు అంగారపర్ణుడిట్లనియే. ఆదిత్యునకు పుత్రి అనఘ సావిత్రికి అనుజ ఉత్తమ లక్షణామలాంగి తపతియన్ కన్యక ధవళాయతే క్షణ యౌవన సంప్రాప్తయైన దాని సూచి అక్కన్యక సురుచిర గుణములకనుగుణుండగు నిర్మలాభిజాత్యు పతిని విధంబున పడయుదునోయని తలచుచునున్న అత్తపను గురిచి భక్తి తపము చేసే ప్రభుడజామీఢనందనుడు భరతకులుడు ధర్మవిధుడు సర్వగుణయుతుండు సంవరణుండను వాడు కృత జపోప వాసవిధుల. గగనమునందు నెందు అధిక ప్రభ నేను వెలుంగునట్టులు ఇజ్జగతి ప్రసిద్ధుడై వెలుగు సంవరణుండ మదీయ పుత్రి కిందగుపతి వీనికిచ్చద ముదంబున ఈ లలితాంగినంచు మానుగ నెడ నిశ్చయించే తపనుండు తదీయ తప ప్రసన్నుడై. అంతనొక్కనాడు సంవరణుండు మృగయా వినోదార్థి అయి వనంబున పరిభ్రమించి క్షుత్పిపాసా పీడిత పతిత తురంగుండయి ఏకతంబ పాదచారి అయితని ఒక్క పర్వతవనోద్దేశంబునందు కనియనొక కన్య కోమల కనక ప్రభ నిజ శరీర కాంతి నుపాంతంబున వృక్షలతావళి కాంచనమయముగ చేయుచున్న చంద్రనిభాస్యం. కని అనిమిషలోచనుండయి మనంబున ఇట్లని వితర్కించే త్రిభువన లక్ష్మి ఏ తెంచి ఏకాంతమిట్లేలకోయున్నదియు వనమున గగనమణి ప్రభ గగనంబునందుండి అవనీతల ప్రాప్తయ్యనొక్కో శంభుండు లావణ్య సద్గుణ సముదాయము ఇంద ఇమ్ముగ సంగ్రహించెనొక్కో దీని అంగమున పొందిన ఇవ్విభూషణ స్త్రీ ఏమి పుణ్యంబు చేసెనొక్కో.
అమర కన్యయొక్కో యక్ష కన్యక యొక్కో సిద్ధకన్య యొక్కో శ్రీ సమృద్ధి సర్వలక్షణ ప్రశస్తాంగీది దివ్య కన్యయగు అనంత కాంతి పేర్మి. నిరికురులున్ విలోలసిత నేత్రయుగంబును ఒప్పులొల్కు వాతెరయును దీని ఆననము తెల్పు కరంబు మనోహరంబు నా ఎరిగినయంత నుండి సతి నిట్టి లతాలలితంగి చూచి ఏనెరుగా సురేంద్ర కన్యకలు నిట్టిరే రూపవిలాస సంపదా అని వితర్కించుచు మదన కర్కశ మార్గడ లక్షీభూత చేతస్కుండయి తదీయ గుణమయ పాశబద్ధుండునుంబోలే కదల నేరక తన్నివేశిత చేతనుండునుంబోలే తన్నెరుంగక తద్రూపామృతపానంబున అనిమిషత్వంబునుంబొందిన తన నయనంబులు దాని అంద నిలిపి అక్కన్యక కిట్లనియే. ఎరుగ చెప్పు మబల ఎవరిదానవు ఇట్లేలయున్నదానవేకతంబ క్రూరవన మృగములు కృమ్మరుచున్న ఈ విజన విషమశైల విపిన భూమి అని పలుకుచున్న నృపనందనునకు మరుమాట ఈక తామరస నిభానన మేఘమధ్య సౌదామని ఓలెనడంగే దృష్టి మార్గము గడవన్. ఇట్లు అదృశ్యయైన అకన్యకన్గానక మానవపతి మానరహితుండయి మహీతలంబుపైన్బడి విలాపించుచున్న ఆతనిని అభినవ యౌవన విభ్రమోద్భాసితు అంగజాకారున్ చూచి తపతియున్ తానును మదన బాణబాధితయై తన రూపంబు చూపి మధుర వచనంబుల ఇట్లేల మోహగతుండవైతని పలికిన దానికి సంవరణుండిట్లనియే. ధరణి నతి ప్రతాప బలదర్పమునన్ విను నేన పెద్ద ఎవ్వరికి నిమున్ భయం పడనివాడ భయార్తుడనైతినిప్పుడు పంకరుహదళాయతాక్షి దయగావుము నన్ను భవన్నిమిత్త దుర్భరతర పంచబాణహతి పంచతబొందకయుండునట్లుగా.
నన్ను గాంధర్వ వివాహంబున వరింపుము అనిన సంవరణునకు తపతి ఇట్లనియే. భువనైక దీపకుండగు సవితృనకు తనూజ మరియు సావిత్రికి నేనవరజ అవినయ వర్జిత అవనీశ్వర వినుము తపతి అనుసుర కన్యన్. మాయందు నీకున్ ప్రీతి గలదేని మదీయ జనకు నడుగుము. నన్నిచ్చు ఇంతులకు స్వాతంత్ర్యంబులేమి నీవెరుంగుదువుగాదే. కావున అనవరత జప నియమ ప్రణిపాతంబుల ఆదిత్యునారాధింపుమని చెప్పి తపతి ఆదిత్య మండలంబున కరిగే. అంత సంవరణుండు మూర్ఛాగతుండై పడియున్న ఆతని అమాత్యుండు వచ్చి శీతల జల పరిషేచనంబు చేసిన మూర్ఛదేరి అమ్మహీపతి మహాభక్తిని అపర్వతంబున నుండి సూర్యునారాధించుచు ప్రతిహత రాగ కోప భయు పంకరుహ ప్రభవ ప్రభావు దూరిత దురితున్ మునీశ్వర వరిష్ఠు వశిష్ఠ మహామునిన్ పురోహితు అతిభక్తితో దలచే ఇష్టమెరింగి వశిష్ఠుడున్ సమాహితమతి నేగుదించి కనియన్ ప్రభు సంవరణున్ ప్రియంబునన్. ఇట్లు దలంచిన 12వ దివసంబునకు వచ్చి వశిష్ఠుండు అవిరత వ్రతోపవాస కృశ శరీరుండై ఉన్న సంవరణుం చూచి ఆతండు తపనసుతయైన తపతియందు బద్ధానురాగుండగుట తన యోగ దృష్టి నిరింగి జగదభివంజుడాక్షణమ సమ్మతి సంవరణ ప్రయోజనంబుగినొనరింపగా నియుతయోజనముల్సని లోకలోచనుండకు దిననాథుని ఆతత సహస్రకరుంగని సంస్తుతించే అత్యగణిత వేద మంత్రముల అమ్మునినాథుడు అతి ప్రియంబునన్. సూర్యుండు వశిష్ఠ మహామునిని అతి గౌరవమున సంభావించి భవదాగమన ప్రయోజనంబు చెప్పుమనిన వశిష్ఠుండిట్లనియే.